ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో ఆరవ తేదీ జూన్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏర్పడే అమావాస్య యొక్క ప్రాముఖ్యత ఏమిటి, పంచగ్రహ కూటమి వలన ఎలాంటి పరిణామాలు ఏర్పడవచ్చును, ఏ దైవారాధన చేయాలి అన్న విషయాల గురించి తెలుసుకుందాము. అమావాస్య తిథిలో ప్రత్యేక పూజలు మరియు స్నానాలు నిర్వహిస్తారు. హిందూ పంచాంగంలో అమావాస్య తిథి గురించి అనేక అభిప్రాయాలు ఉన్నాయి. కొన్ని నిర్దిష్ట కార్యక్రమాలను నిర్వహించడానికి కూడా ఈ రోజు ముఖ్యమైనదని కొందరు భావిస్తారు. అమావాస్యను జత్ అమావాస్య, దర్శ అమావాస్య, భావుక అమావాస్య అని కూడా అంటారు. అమావాస్య నాడు చంద్రుని శక్తి బలహీనపడుతుంది. అమావాస్య రాత్రి చంద్రకాంతి లేనందున చీకటిగా ఉంటుంది. ఈ వాతావరణంలో ప్రతికూల ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఈ సమయంలో తంత్రానికి సంబంధించిన పని జరుగుతుంది. ఈ అమావాస్య నాడు తమ సిద్ధితో వివిధ శక్తులను మేల్కొల్పడం వల్ల తాంత్రికులకు ఈ రాత్రి ప్రత్యేకమైనదిగా చెప్తారు. అమావాస్య నాడు పవిత్ర జలాలలో స్నాన ఆచారము పురాతన కాలం నుండి కొనసాగుతోంది. అమావాస్య నాడు, పూర్ణిమ నాడు స్నానానికి అంతే ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున పవిత్ర జలాల్లో స్నానం భక్తుల్లో ఉన్న అన్ని ప్రతికూల అంశాలను తొలగిస్తుంది. మానసిక దృఢత్వం లభిస్తుంది మరియు ఆలోచనలలో స్పష్టత ఉంటుంది. శరీరం ఆరోగ్యవంతంగా మారుతుంది మరియు దుష్టశక్తులు కూడా దూరంగా ఉంటాయి. స్నానం కొన్ని గ్రహరాశుల నుండి కూడా సానుకూలతను తెస్తుంది. అమావాస్య మాసాన్ని బట్టి వివిధ రాసులు వారిపై మరియు గ్రహరాశుల ద్వారా కూడా తన ప్రభావాన్ని చూపుతుంది. కావున ఈ రోజున మీరు తప్పుడు చర్యలకు దూరంగా ఉండాలి, ఉపవాసాలు పాటించాలి మరియు భగవంతుని ప్రార్థించాలి. ఆరవ తేదీ జూన్ రెండు వేల ఇరవై నాలుగులో ఏర్పడే పంచగ్రహ కూటమి వివిధ రకాల దుస్సంఘటనలకు కారణమయ్యే సూచనలు ఉన్నాయి. మత, కుల, వర్గ సంఘర్షణలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఢిల్లీ, కాశ్మీర్, ముంబై, తూర్పు భారతదేశంలోని రాష్ట్రాల్లో ఎక్కడైనా భూమి కంపించవచ్చును. స్టాక్ మార్కెట్లో విపరీతమైన హెచ్చుతగ్గులు ఉండొచ్చును. అగ్ని ప్రమాదాలు, విమాన ప్రమాదాలు జరిగే అవకాశము ఉంటుంది. మరొక ముఖ్యమైన అంశము, వృషభ రాశిలో కూటమిలో ఉన్న ఐదు గ్రహాలు జలతత్వపు రాశైన వృశ్చిక రాశిని వీక్షిస్తారు.
ఈ ఐదు గ్రహాలతో పాటు మేషరాశిలో ఉన్న కుజుడు తన అష్టమ దృష్టితో, కుంభరాశిలో ఉన్న శని తన దశమ దృష్టితో, మీనరాశిలో ఉన్న రాహువు తన నవమ దృష్టితో, అంటే మొత్తంగా అన్ని గ్రహాలు వృశ్చిక రాశిపై దృష్టి సారిస్తారు. దీనివల్ల దక్షిణ భారతదేశంలో అకాల వర్షాలు, వరదలు, జన నష్టం, ఆస్తి నష్టం సంభవించవచ్చును. అరుదుగా సంభవించే ఈ కూటమి వల్ల కలిగే దుష్ఫలితాల ప్రభావం తమపై పడకుండా అన్ని రాసుల వారు ఎవరికి వారు ఇష్టదైవ ప్రార్థన, గ్రహ జపం, పూజ, హోమం చేసుకోవాలి. చండీ హోమము, సప్తశతి పారాయణము, మహావిద్య పారాయణము చాలా మంచిది. మీ ఇష్టదైవ మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు జపం చేసుకోవాలి. మూడు వారాల పాటు మాంసాహారం తినకపోవడం చాలా మంచిది. వాతావరణం కారణంగా జంతువులు జబ్బు పడతాయి. ఆ మాంసం ఆరోగ్యానికి మంచిది కాదు. ముఖ్యంగా చేపలు తినేవారు త్వరగా అస్వస్థకు గురి అవుతారు. దూర ప్రయాణాలు చేయకండి, మంచిది కాదు. వాయు ద్వారానే వైరస్ వ్యాపించే రోగాలు ఈ గ్రహకూటమి ద్వారా సంభవిస్తాయని తెలుస్తున్నది. గ్రహకూటమి వల్ల ఇవన్నీ ఏర్పడడం లేదు. ఇవన్నీ జరగబోయే దానికి ఈ కూటమి ఒక ముహూర్తం మాత్రమే అని గ్రహించాలి. దీనికి నివారణ చర్యలుగా మన వంతుగా హనుమాన్ చాలీస పారాయణము, శీతల అష్టకము, కవచం స్తోత్రము పారాయణము, బొడ్రాయికి పూజ చేసుకోవాలి. ఆహారంలోనూ ప్రయాణంలోనూ జాగ్రత్తగా ఉండాలి. దైవానుగ్రహం తప్ప ఎటువంటి వాటికి పరిష్కారం ఉండదు. అందుకే ఈ జపము, పూజలు, హోమాలు.